హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం వెబ్సైట్ ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే junior lecturers revised breakup sorry అండి రివైజ్డ్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆల్ సబ్జెక్టుకి సంబంధించి, అంటే ఆల్ సబ్జెక్ట్స్ అంటే ఇక్కడ నైన్ సబ్జెక్ట్స్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ క్లియర్గా చెక్ చేసినట్లయితే junior lecturers revised general ranking list ఒకసారి మనం క్లియర్గా ఎందుకు మళ్ళీ రివైజ్ చేయడం జరిగిందంటే కొన్ని ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ కొంతమంది అప్లై చేయడం జరిగిందండి. దానికి సంబంధించి కూడా ఇక్కడ అన్ని కమిషన్ వచ్చేసి క్లియరెన్స్ ఇస్తూ కూడా ఇక్కడ మళ్ళీ జిఆర్ఎల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. అంటే నైన్ సబ్జెక్ట్స్కి సంబంధించి ఇక్కడ ముందుగా వచ్చేసి బాటనీ డిపార్ట్మెంట్ ఒకసారి మనం క్లియర్గా చెక్ చేసినట్లయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇక్కడ డేట్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది ఒక విషయాన్ని అయితే మీరు గమనించాలి. The general ranking list of post code number two has been released on dated on eight seven two thousand twenty four. The commission interme commissioner intermediate education vide file number C I E O P S M సంబంధించి ఇక్కడ క్లియర్గా clarified that for the post code candidates having the relevant qualification as per the notification and who have written recruitment examination in Urdu, Marathi medium are also eligible for this service rules and also <clears throat> also as per the notification. Hence the following revised general ranking list in which the candidates who have written the recruitment examination in Urdu, Marathi are also included అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అప్పుడైతే ఓన్లీ జనరల్ నార్మల్గా జనరల్ క్యాండిడేట్స్ మాత్రమే జిఆర్ఎల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉర్దూ అండ్ మరాఠీకి సంబంధించిన క్యాండిడేట్స్ కూడా ఇక్కడ ఎలిజిబుల్ ఉంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్కి అయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీటికి కావాల్సినటువంటి సబ్జెక్ట్స్ వారిగా మీకు జిఆర్ఎల్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి క్లియర్గా చెక్ చేయండి.